మీ అందరికీ కూడా చెప్తాను నేను, భగవ మీరు ఒక ఆంజనేయ స్వామిని విజయం అంటారు, అమ్మవారిని కోరినా విజయం వస్తుంది, వినాయకుడిని కోరినా వినాయ విజయం వస్తుంది. మనం చేసే పనిలో గనక సిన్సియారిటీ ఉంటే ఏ పనైనా ఏ దేవుడైనా మనకు తీరుస్తాడు. అక్కడి నుంచి ఎక్కడి నుంచో పక్కవాడి దగ్గర నుంచి మనకి రెండు వందల రూపాయలు రావాలి అంటే రాదు. నువ్వు కష్టపడి సంపాదించుకుంటే భగవంతుడు నీకు వెయ్యి రూపాయలైనా ఇస్తాడు. నేను రెండు వందలు వెయ్యి రూపాయల గురించే మాట్లాడుతున్నా, ప్రస్తుత కలికాలంలో కోట్ల గురించి లక్షల గురించి మాట్లాడలే. కనుక సరే మీరు ఏమండి మేము ఏం చేయాలి విజయం, ఓన్లీ ఆంజనేయ స్వామి గురించే నేను మాట్లాడతాను. ఓన్లీ ఆంజనేయ స్వామి గురించి మాట్లాడితే మీరు చక్కగా మీకు పని కావాలి, మీకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, ఏమండి మేము ఆంజనేయ స్వామి ఇష్టం అండి, మేము ఏం చేయాలి? చిన్న మంత్రం తీసుకోండి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వధ రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో. ఇది చెయ్యండి. ఏమంటే మాకు సంస్కృతం రాదు, ఈ పద్యాలు రావు, ఏమీ రావు, మీరు చెప్పిన మంత్రం మాకు నోరు తిరగదు, నష్టం లేదు ఆంజనేయ నా పని చేయవయ్యా, నాకు కొంచెం చేసి పెట్టవయ్యా, ఉద్యోగం రాలేదయ్యా అంటే మన కోరికలో కూడా ఒక రీజనబుల్ ఉండాలి. అది మనకి యోగం ఉందా లేదా భగవంతుడు ఆలోచిస్తాడు. ఆయన లెక్క వేరు, మన లెక్క వేరు. ఆయన ఆలోచిస్తాడు, వీడికి యోగం ఉంది, చక్కగా చేయండి, సంతోషం, సుఖం. ఇది చెయ్యాలి, ఈ మంత్రం చదువుకోవాలి. ఇవన్నీ లేదండి కొంచెం నేను చదువుకుంటా, Hanuman Chalisa చదువుకోండి, Hanuman Chalisa చదువుకోండి చక్కగా. ఓపిక ఉంది, సుందరాకాండ మీకు వారం రోజులు పది రోజులు టైం ఉంది, సుందరాకాండ తీయండి, పారాయణ చేయండి. సుందరాకాండ పారాయణలో ఏమంటే మాకు బాగా టైం ఉంది, అరవై రోజులు అరవై నాలుగు సర్గలు, రోజుకో సర్గ చదవండి, చక్కగా కూర్చోండి, ఏకపీఠం మీద కూర్చోండి, ఎక్కడ ప్రదేశంలో కూర్చున్నారో అక్కడ కూర్చోండి, ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చోండి. మీరు రోజు ఒకటే ప్రదేశంలో కూర్చోవాలి, ఒకటే టైంలో. అంటే ఇంచుమించుగా మీరు తెల్లారుజామున ఐదు టు ఐదున్నర మధ్యలో చేద్దాం అనుకున్నారు, ఐదు టు ఐదున్నర మధ్యలోనే చెయ్యండి, ఐదు టు ఐదున్నర మధ్యలోనే చేయండి మీరు. అంతేగాని ఇవాళ పొద్దున ఐదున్నరకి ఏమంటే కుదరలేదని రేపు సాయంత్రం చేస్తానండి, ఇవాళ కుదరదంటే కుదరదు, చెయ్యొద్దు. అంటే ఒకటి చెప్తున్నా, మీకు కార్యసిద్ధి కావాలనుకుంటే సరదాగా చదువుకోవాలి, ఎప్పుడైనా భక్తిగా మీరు ఎప్పుడైనా చదువుకోవచ్చు. మీకు ఒక కార్యసిద్ధి కోసం ఒక నలభై రోజులు చదువుతాను, ఒక ఇరవై రోజులు చదువుతాను, పదకొండు రోజులు చదువుతాను సుందరాకాండ, చదువుకోండి హాయిగా. అప్పుడు మీకు కార్యసిద్ధి అవుతుంది. భక్తిగా భగవంతుడు మిమ్మల్ని ఆదరిస్తాడు, కరుణిస్తాడు.